జై తెలంగాణ. ఇంతకుముందు తెలంగాణ హైకోర్టు తెలంగాణలో జరిగినటువంటి గ్రూప్ 1 మీద ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని కనుక పరిశీలిస్తే, మొన్న జరిగినటువంటి గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష ఎవాల్యుయేషన్లో తీవ్రమైనటువంటి లోపాలున్నాయి. ట్రాన్స్పరెంట్గా ఎగ్జామ్ జరగలేదు, ఎవాల్యుయేషన్ జరగలేదు. ఒకవైపు ప్రొసీజరల్కి సంబంధించినటువంటి లోపాలున్నాయి, ఇంకొక వైపు ఎవాల్యుయేషన్కి సంబంధించినటువంటి లోపాలున్నాయి. దాంతోపాటుగా ఎగ్జామినేషన్ సెంటర్లను అలొకేట్ చేయడంలో తీవ్రమైనటువంటి బయాస్డ్గా అలొకేట్ చేసిరు. కొన్ని సెంటర్లను మహిళలకే కేటాయించడం, ఇంకో కొన్ని సెంటర్లను పురుషులకే కేటాయించడం అనేది రాజ్యాంగ పరంగా ఆర్టికల్ 14 ను ఉల్లంఘించినట్టు. దాంతో పాటుగా ఏ ఎగ్జామ్ కు జరిగినటువంటి ఈ విచిత్ర పరిస్థితి ఈ ఎగ్జామ్ కు జరిగిందనడం అన్అక్సెప్టబుల్ అని చెప్పేసి హైకోర్టు చెప్పింది. దాంతో పాటుగా తెలుగు మీడియం వాళ్ళు కేవలం 9.95% మంది మాత్రమే సెలెక్ట్ అవ్వడం, ఇది ఏ రకంగా చూసినా కూడా ఎవాల్యుయేషన్ ప్రక్రియలో లోపాలు ఉన్నాయని చెప్పేసి హైకోర్టు చెప్పింది. దాంతో పాటుగా 2 ఎవాల్యుయేటర్స్ ను మాత్రమే మేము కేటాయిస్తున్నామని చెప్పేసి నోటిఫికేషన్ లో పేర్కొని చివరికి ముగ్గురు ఎవాల్యుయేటర్స్ ఉన్నారని చెప్పడం అనేది నోటిఫికేషన్ కు టీజీపీఎస్సీ తనకు తానుగా పెట్టుకున్నటువంటి రూల్స్ నుండి బైపాస్ అయినట్టుగా హైకోర్టు భావించింది. దాంతో పాటుగా ఈ ఎవాల్యుయేషన్ మొత్తం ప్రక్రియలో టీజీపీఎస్సీ వ్యవహరించినటువంటి తీరు చాలా అనుమానాలకు తావిచ్చింది. అండ్ టీజీపీఎస్సీ ఇంటిగ్రిటీని కోల్పోయింది, ట్రాన్స్పరెన్సీని కోల్పోయింది. దాంతో పాటుగా చాలా బయాస్డ్గా వ్యవహరించింది. తద్వారా చాలా మంది విద్యార్థులు 10-12 గంటలు చదివి కూడా తీవ్ర నష్టానికి గురి కావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అని చెప్పేసి హైకోర్టు టీజీపీఎస్సీకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నిటిని కూడా పరిశీలిస్తే ఇక్కడ ట్రాన్స్పరెన్సీ లోపించింది, బయాస్డ్గా వ్యవహరించింది, దాంతో పాటుగా ఎవాల్యుయేషన్ ప్రక్రియలో చాలా లోపాలున్నాయి, ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడంలో లోపాలున్నాయని చెప్పేసి హైకోర్టు చెప్పింది. కాబట్టి జీవో నెంబర్ 29 రద్దు చేసి జీవో నెంబర్ 55 ఇంప్లిమెంట్ చేస్తూ మళ్ళీ ప్రిలిమినరీ నుండి ఎగ్జామ్ కనుక జరిపితే ఒకవైపు సోషల్ జస్టిస్ జరుగుతుంది, రెండో వైపు ఈ ఎగ్జామ్ ప్రక్రియలో జాప్యం లేకుండా మళ్ళీ కొత్తగా ఎగ్జామ్ రాసుకునేటటువంటి అవకాశం విద్యార్థులకు వస్తుంది. ప్రభుత్వం భేషజాలకు పోకుండా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును శిరసా వాహిస్తూ మరి డివిజన్ బెంచ్ కు అప్పీల్ చేయాలనేటటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని కొత్తగా ఎగ్జామ్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. సో మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టాలి అని చెప్పేసి మేము ఆర్ట్స్ కాలేజ్ నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం. మన శ్రీ.